ಇಲ್ಲಿ ಭೌತಿಕವಾದ ಸಂಪತ್ತಿಗಾಗಿ ಅಥವಾ ಹೊರಗಿನ ಆಕರ್ಷಣೆಗಾಗಿ ಗ್ರಾಮ ಗ್ರಾಮ ಭಾರತ ದೇಶ ಆಧಾರ ಉಷ್ಟತಿಯನ ಕುರಿತು ಅಮೂಲ್ಯವಾದ ವಿಚಾರಗಳನ್ನು ನಮ್ಮೊಂದಿಗೆ ಹಂಚಿಕೊಂಡಿದ್ದಾರೆ ಆ ಗುರುಗಳಿಗೂ ಕೂಡ ಪ್ರಣಾಮಿಚ ಇರೋಣಾ ಚಂದ್ರಯಾನಕ್ಕೆ ಸೂನಲ್ ಮನ ಉಪಗ್ರಹಗಳ ಚಂದ್ರಯಾ ಮಹಾ ಪರಿಷಿ ಜಗದ್ಗುರು ಮಹಾ ಸನ್ನಿಧಿಯವರ ಪಾದಾರವಿಂದಗಳಿಗೆ ಭಕ್ತಿಯ ಪ್ರಣಾಮಗಳನ್ನು ಸಮರ್ಪಣೆಯ ಮಾಡಿ ಜಗದ್ಗುರು ಮಹಾ ಸನ್ನಿಧಿಯ ఇక్కడ స్వామీజీ అనేక కళ్యాణాలు చేపిస్తున్నాడు ఇట్లా ఎన్నో ఒక అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా అందరికీ ధన్యవాదాలు మన పార్లమెంటు సభ్యులు ಇಲ್ಲಿ ಭೌತಿಕವಾದಂತಹ ಸಂಪತ್ತಿಗಾಗಿ ಅಥವಾ ಹೊರಗಿನ ಆಕರ್ಷಣೆಗಾಗಿ ಹನುಮಂತನಲ್ಲಿ ಇಟ್ಟಿರುವಂತಹ ನಂಬಿಕೆ ಅವರ ಹೃದಯ ಶ್ರೀಮಂತಿಕೆ ಅವರ ಮಾತೃ ವಾಸ್ತಲ್ಯದ ಭಾವನೆಗಳು తెలుసుకుంటూ నేర్చుకుంటూ మన మన జీవితాలను మనము ఫలప్రదం చేసుకోవాలి గౌరవప్రదం చేసుకోవాలి పుణ్యప్రదం చేసుకోవాలని చెబుతూ ఈ మఠం आदरणीय प्रधानाचार्य जी बोलो भारत माता की जय गो माता की जय कुमरा की जय गो माता की भारत माता की जय आदरणीय राजकुमार ఒడి నింపుతున్నది ఒక వెయ్యి ఒక వంద ఒక మందికి అంటే ఒక వెయ్యి ఒక వంద ఒకటి మనకు ఒక ఇది ఉంటుంది నూట పద వెయ్యి నూట పదహారు అని లేకపోతే అట్లా ఒక వెయ్యి ఒక వంద మందికి ఈరోజు ఒడి నింపుతున్నారు ఇక్కడ ఇది చాలా గొప్ప కార్యక్రమం ఇటువంటి అందుకని మహిళలు ఎంతోమంది ఉత్తైదు ఈ కార్యక్రమం కోసం ఎదురు చూస్తున్నారు ఒడిగింపే కాకపోతే సెంటిమెంట్ ఇది ఆ సెంటిమెంట్ని స్వామివారి ఇక్కడ ఏర్పాటు చేసి దాన్ని ఇంతమందికి నింపడం అనేది నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం దీంట్లో పాల్గొనడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను గ్రామంలో సుద్ధలింగేశ్వర స్వామి అంటే ఆశ్రమం ద్వారా మఠం ద్వారా స్వామి వారి యొక్క నేతృత్వంలో అనేక మందికి వందల మందికి ఇక్కడ సామూహిక వివాహాన్ని ఏర్పాటు చేసిండు జాతర సందర్భంగా అదేవిధంగా ఈరోజు ఒడినింపే కార్యక్రమాన్ని ఒడినింపేకి ఎంతో మంది వేల మంది మహిళలు వచ్చింది ఇక్కడ ఒడి నింపేటటువంటి కార్యక్రమాన్ని వడిని నింపే కార్యక్రమాన్ని పెట్టిండు పెద్ద ఎత్తున మహిళల కార్యక్రమం సేవా కార్యక్రమాలు అనేకం చేస్తూ స్వామివారి ఇక్కడ ఎప్పుడు ఈ ప్రాంతాల్లో అభివృద్ధి కోసం ఈ ప్రాంతాల్లో ప్రజాస్వామ్యం సేవ కోసం అత్యతమై పనిచేస్తున్నారు సో ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి స్వామివారి ఆశ ఆహ్వానించినటువంటి నేపథ్యంలో సో ఈ కార్యక్రమంలో పాటు చాలా మంచి కార్యక్రమం ఇక్కడ ఈ కళ్యాణోత్సవాలు జరగడానికి ఎందుకంటే కళ్యాణంలో జరిగినప్పుడు మొత్తం బయట జరిగింది సో ఈ కళ్యాణోత్సవాన్ని జరుపుకోవడానికి కళ్యాణ మండపం కూడా నేను ఇక్కడ ఏర్పాటు చేయిస్తానని చెప్తున్నాను ఈ మఠంలో ఇక్కడ అనేక సేవా కార్యక్రమాలకు అందుబాటులోకి రావడానికి మంటపాల నేను నా తరఫున ఏర్పాటు చేయడం సహజంగా ఎలాంటి అభివృద్ధి కేంద్ర ప్రభుత్వం ద్వారా నరేంద్ర మోదీ గారి ద్వారా వస్తున్నటువంటి అనేక సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి లక్ష్యంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ప్రజల మధ్యకి వెళ్ళి ప్రజలకు విశ్వాసాన్ని చూసుకుంటా ఉంది సో భవిష్యత్తులో కూడా ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు ఇంతకుముందు చూసి చూస్తున్నారు సిపోయి ఉన్నారు కాంగ్రెస్కే భవిష్యత్తులో ప్రజలంతా కూడా భారతీయ జనతా పార్టీ ఇక్కడ కూడా ఒక ఆలోచన వ్యక్తం చేస్తా ఉన్నారు కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రజల లోపల ఆ విశ్వాసాన్ని కలిగిస్తాం భారత భారతీయ జనతా పార్టీ తెలంగాణలో బలోపేతం చేస్తూ కేంద్ర ప్రభుత్వ పథకాలు నరేంద్ర మోడీ గారి యొక్క పథకాలను గ్రామ గ్రామానికి అన్ని గ్రామాలకు కూడా రైతులకు మహిళలకు విద్యార్థులకు నిరుద్యోగులకు యువతకు అందరికీ కూడా ఆ పథకాలు చర్యలు తీసుకొని అభివృద్ధి పథకం నడిపిస్తాం